హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలకు NEET UG 2024 qualified విద్యార్థులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే mbbs, bds ప్రవేశాలకు onlineregistration చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అఫీషియల్ వెబ్సైట్లో certificateverification జరుగుతున్న మాట మీ అందరికీ తెలిసిందే. ఈరోజు చాలామంది విద్యార్థులందరూ కూడా, సార్ మేము ఫైనల్ అప్లికేషన్ కూడా మేము ప్రింట్ తీసుకున్నాము, అయినా కానీ మళ్ళీ మా మెయిల్కి సర్టిఫికేట్లు కొన్ని upload చేయమని వస్తూ ఉంది అని చాలామంది కూడా కంప్లైంట్ చేస్తున్నారు. నేను మా ఉదయం పెట్టిన వీడియోలో కూడా చాలామంది కామెంట్లు పెడుతూ మాకు ఫైనల్ అప్లికేషన్ ఫామ్ ప్రింట్ తీసుకున్నాము, VO2 approved అయ్యింది, అయినా కానీ మాకు టీసీ upload చేయమని, డాక్యుమెంట్స్ క్లియర్గా లేవు upload చేయమని, మరికొంతమంది అయితే class 11, class type 11, class type 8th, class type 10th సర్టిఫికేట్లు upload చేయమని మాకు మెయిల్ వచ్చింది సార్, ఏం చేయాలి అని అడుగుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ద్వారా కొన్ని క్లారిఫికేషన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను మీ ముందుకు రావటం జరిగింది. డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు ఖచ్చితంగా తప్పిదమే చేస్తున్నారు. certificateverification పూర్తయిపోయిన తర్వాత మళ్ళీ మెయిల్కు సర్టిఫికేట్లు upload చేయాలని మెసేజ్లు రావటం అయితే ఖచ్చితంగా చాలా చాలా తప్పిది. ఒకసారి ఫైనల్ అప్లికేషన్ ఫామ్ ప్రింట్ తీసుకున్న తర్వాత మళ్ళీ మాకు డాక్యుమెంట్స్ క్లియర్గా లేవు, లేకపోతే కొన్ని డాక్యుమెంట్స్ని upload చేయండి అని చెప్పటం చాలా చాలా తప్పు. ఇది ఖచ్చితంగా డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ తప్పిదం చేస్తుంది. లేకపోతే సాఫ్ట్వేర్ అయినా తప్పు ఉండాలి, లేకపోతే verification ఆఫీసర్కి తల తిక్కైనా అయి ఉండాలి. ఇటువంటి మెసేజ్లు ఫైనల్ అప్లికేషన్ ప్రింట్ తీసుకున్న తర్వాత VO2 approval అయిన తర్వాత ఈ మెసేజ్లు రావటం అనేది చాలా చాలా తప్పు. మన కర్మకు ఖచ్చితంగా మనం ఏదో ఒకటి చేయాలి కాబట్టి ఎన్టీఆర్ యూనివర్సిటీ వల్ల మెసేజ్లకు రియాక్ట్ కావాలి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఏ మెసేజ్లు అయితే పంపుతున్నారో ఆ మెసేజ్లని ఖచ్చితంగా మీరు లాగిన్ వెబ్సైట్ ఓపెన్ చేసి సర్వీసెస్ అనే ఆప్షన్లో reupload డాక్యుమెంట్స్ అని ఉంటుంది. ఆ ఆప్షన్ క్లిక్ చేసి మీరు డాక్యుమెంట్లు upload చేయాల్సి ఉంటుంది. upload చేసే ముందుగా మళ్ళీ ఫ్రెష్గా స్కాన్ తీసుకుని మళ్ళీ ఫ్రెష్గా ఆ సర్టిఫికేట్లు ఏ డాక్యుమెంట్లు అయితే upload చేయమన్నారో ఆ డాక్యుమెంట్లు స్కాన్ చేసుకుని ఆ కాపీ ఒకటి మీ వాట్సాప్కు పంపమని, ఆ స్కాన్ చేసిన డాక్యుమెంట్స్ను వాట్సాప్ పంపమని మీరు స్కాన్ చేసిన అతన్ని కోరండి. మీ మొబైల్కు పంపిన తర్వాత మీరు వాటిని సేవ్ చేసి పెట్టుకోండి. ఆల్బమ్లో కానీ లేకపోతే వేరే డాక్యుమెంట్స్లో కానీ డౌన్లోడ్స్లో కానీ మీరు సేవ్ చేసి పెట్టుకోండి. సేవ్ చేసుకున్న తర్వాత అతని దగ్గర నుండే upload చేయమని చెప్పండి. upload చేసిన తర్వాత మళ్ళీ ఈ మెసేజ్ రాదు. ఎందుకంటే ఒకటి, ఈ ప్రాబ్లము రెండు విధాలుగా వస్తుంది. నాకు తెలిసి కూడా కొంతమంది అయితే ఈ ఎడ్యుకేషనల్ certificates ఇప్పుడు క్లాస్ టైప్ ఆఫ్ 11th అని, క్లాస్ టైప్ 8th అని, క్లాస్ టైప్ 10th అని ఈ మెసేజ్లు వస్తున్నాయి చూడండి. ఇవి ఎడ్యుకేషనల్ certificates upload చేయమని, స్టడీ certificates, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించిన స్టడీ certificates upload చేయమని దాని అర్థం. ఇప్పుడు క్లాస్ టైప్ 11 అంటే 11వ తరగతి స్టడీ certificates upload చేయాలి. క్లాస్ టైప్ 10th అంటే 10వ తరగతి స్టడీ సర్టిఫికేట్ upload చేయాలి. చాలామంది కూడా నేను గమనించింది ఏమిటంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అనే కాలమ్స్లో మొత్తం 7 కాలమ్స్ వస్తాయి. 12th class, 11th class ఈ రెండిటికి 2 కాలమ్స్లో మీరు ఇంటర్మీడియట్ స్టడీ certificates 2 కాలమ్స్లో upload చేయాలి. కొంతమంది ఒక కాలంలో upload చేసి ఒక కాలంలో వదిలేశారు. నాకు కూడా ఆ విషయం తెలుసు. అదేవిధంగా మూడో కాలం 10th నుండి ఏడో కాలం 6th వరకు, 10వ తరగతి నుండి 6వ తరగతి వరకు స్టడీ certificates, 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఏ సర్టిఫికేట్ తీసుకున్నారో దాన్ని అన్ని కాలమ్స్ కూడా 10th, 9th, 8th, 7th, 6th ఈ 5 కాలమ్స్ కూడా ఈ స్టడీ సర్టిఫికేట్ని upload చేయాలి. 6th నుండి 10th వరకు తీసుకున్న స్టడీ సర్టిఫికేట్ని ఖచ్చితంగా అన్ని కాలమ్స్లో upload చేయాలి. కానీ కొంతమంది ఒక సర్టిఫికేట్ 10th class చదివిన ఆ కాలంలో ఒక సర్టిఫికేట్ స్టడీ సర్టిఫికేట్ upload చేసి మిగతా ఆ 4 కాలమ్స్లో వదిలేశారు. అది నేను కూడా గమనించాను. కాకపోతే అన్ని కాలమ్స్లో 10 నుండి 6వ తరగతి వరకు ఆ ఒక్క స్టడీ సర్టిఫికేట్ 6th నుండి 10వ తరగతి వరకు ఏదైతే తీసుకున్నారో ఆ స్టడీ సర్టిఫికేట్ను ఖచ్చితంగా ఈ 5 కాలమ్స్లో కూడా ఖచ్చితంగా upload చేయాలి. ఇంటర్మీడియట్కి సంబంధించిన 2 కాలమ్స్లో ఇంటర్మీడియట్ స్టడీ certificates ఖచ్చితంగా upload చేయాలి. కాబట్టి అది మీరు గాన చేయకుండా ఉంటే, ఒక కాలం 2 కాలమ్స్లో చేసి మిగతాటి వదిలేసి ఉంటే ఇప్పుడు ఆ కాలమ్స్లో upload చేయమని వాళ్ళు కోరుతున్నారు. కాబట్టి అవి upload చేయాల్సి ఉంటుంది. యాజ్ పర్ సాఫ్ట్వేర్ ప్రకారం ఆటోమేటిక్గా సాఫ్ట్వేర్ అప్డేట్స్ ఇస్తూ ఉంటుంది మెయిల్కి. ఆ సాఫ్ట్వేర్ అప్డేట్స్ ఇచ్చిన విధంగా ఏ కాలం అయితే మీరు ఖాళీగా పెట్టారో ఆ కాలమ్స్లో ఆ సర్టిఫికేట్ upload చేయాలని అర్థం.
ఇకపోతే క్లియర్గా లేదు, మళ్ళీ upload చేయండి అంటే మాత్రం ఖచ్చితంగా మనం upload చేయాల్సిందే. మళ్ళీ స్కాన్ చేసుకోవాలి. స్కాన్ చేసి ఏ సర్టిఫికేట్ అయితే transfer certificate transfer certificate, income certificate income certificate, caste certificate అయితే క్యాస్ట్ సర్టిఫికేటు, ఇలా ఈడబ్ల్యూ సర్టిఫికేట్ అయితే ఈడబ్ల్యూ సర్టిఫికేటు, ఏ సర్టిఫికేటు వాళ్ళు డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ నుండి మెసేజ్ వచ్చిందో ఆ సర్టిఫికేట్ని ఫ్రెష్గా స్కాన్ చేసుకుని మళ్ళీ upload చేయాల్సి ఉంటుంది. కాబట్టి verification టు అప్రూవల్ మెసేజ్ వచ్చినప్పటికీ, ఫైనల్ అప్లికేషన్ ప్రింట్ తీసుకున్నప్పటికీ మనం ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళు మెసేజ్ ఇచ్చారు కాబట్టి, మెయిల్ పంపారు కాబట్టి ఖచ్చితంగా upload చేయాల్సిందే. అది ఎవరు తప్పిదమైనా మనం చేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు, అధైర్యపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ upload చేయండి, ఏమీ కాదు, స్కాన్ చేసి upload చేయమని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. అందుకే మీ ముందుకు చాలామంది ఈ మెసేజ్లు పెడుతున్నారు. నాకు ఫోన్స్ కూడా చాలామంది చేయటం జరిగింది, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. చాలామంది విద్యార్థులకు కూడా నేను చెప్పేది ఏమిటంటే, మీ మెయిల్ చెక్ చేసుకోండి, మీ మొబైల్ చెక్ చేసుకోండి. మీ మొబైల్లో మెసేజ్ వచ్చిందా లేదా, మెయిల్లో మెసేజ్లు ఏమైనా వచ్చాయా లేదా ఖచ్చితంగా చెక్ చేసుకుని డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ నుండి ఏదైనా మెసేజ్ వచ్చి ఉంటే ఆ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మీరు ఫాలో కావాల్సిందిగా ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఏదైనా డౌట్లుంటే ఖచ్చితంగా మెసేజ్ పెట్టండి, డౌట్స్కి క్లారిఫై చేసేందుకు ప్రయత్నిస్తాను. జై హింద్.